హాయ్ అండి, welcome to రాజశ్రీ టైలర్. ఈరోజు వచ్చేసి పెద్ద సైజు బ్లౌజ్ అండి. ఇది 35 అనమాట, 35 సైజు. అలాగే లైనింగ్ బ్లౌజ్ అనమాట. ఈ లైనింగ్ బ్లౌజ్ నేను ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. అయితే అలాగే ఈ బ్లౌజ్కి వచ్చేసి చేతులకి చంక పీలకలు అనేది పడకుండా కుట్టమని చెప్పారు. దానికి నేను ఎలా కట్ చేస్తానో వీడియో పూర్తిగా అయితే చూడండి. పూర్తిగా చూశాక మీకు అర్థమవుతుందన్నమాట. అలాగే మనం కుట్టాల్సిన బ్లౌజ్కి ఎటువంటి పైపింగ్ వేసే పని లేదన్నారు, నార్మల్గా కుట్టేసేయమన్నారు. అయితే ఆదికైతే ఇట్లా వర్క్ బ్లౌజ్ ఇచ్చారు. వర్క్ బ్లౌజ్ ఇచ్చినప్పుడు నార్మల్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలి, అలాగే వర్క్ బ్లౌజ్ ఆదికి ఇస్తే నార్మల్ బ్లౌజ్ కుదిరిద్దా, ఎందుకంటే నెక్కులు అనేవి మార్పు ఉంటాయండి. ఆ మార్పులు గమనించుకోవాలి కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే. ఎందుకంటే మనకి వర్క్ బ్లౌజ్ ఆదికి ఇచ్చినప్పుడు ఖచ్చితంగా దానికి ఆదికి ఉన్నంత నెక్ అయితే పెట్టకూడదనమాట. ఇప్పుడు అది నేను పూర్తిగా ఎలా కట్ చేస్తానో చూడండి. ఇప్పుడు ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేసుకుంటున్నా. హ్యాండ్స్ కట్ చేసుకోవడానికి ఇలాగ 4 మడతలు అయితే వేసుకోవాలి. ఇలా ఫస్ట్ ఒక మడత వేసుకొని మళ్ళీ ఇలా ఇంకొక మడత వేసుకోవాలి. ఇది పన్నా వైపు అయితే కట్ చేస్తున్నాను. ఇటు పన్నా వైపు అయితే మనకి చేతులకి చంకపీలకలు అనేవి పడవన్నమాట. బ్లౌజు ఉన్నదానికన్నా కూడా ఇంకా పొడవు పెంచమన్నారు. అందుకోసం 1.5 ఇంచులు 2 ఇంచుల వరకు అయితే పొడవు పెంచమన్నారు. ఆ పొడవు ఎంత అయితే పెంచాలనుకుంటున్నామో అంతైతే కింద ఒక మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ ఇప్పుడు మనం ఈ బ్లౌజ్కి ఉన్న పొడవు తీసుకోవాలి. ఇది మనం ఎక్స్ట్రా కోసం పైన పెట్టిన మార్కింగు బ్లౌజ్కి ఉన్న పొడవు అనమాట. ఇప్పుడు చెయ్యి అనేది ఇలా తిరిగేసుకొని నీట్గా క్లాత్ని ఇట్లా నీట్గా పెట్టుకోవాలి. ఇట్లా క్రాస్గా. ఆల్రెడీ ఇది మనం కుట్టిన బ్లౌజే, అదికిచ్చింది కూడా. ఇలా మార్కింగ్ వేసుకోండి. ఇప్పుడు ఇట్లా క్రాస్గా ఎలా మార్కింగ్ వేసుకోవాలని అంటే ఇట్లా రెండేళ్ళు ఇలా పెట్టుకొని అక్కడ దాకా స్ట్రైట్గా, ఇక తర్వాత నుంచి ఇలా డౌన్ చేసుకుంటూ ఇలా క్రాస్గా తిప్పుకోవాలన్నమాట. మనం క్రాస్గా చేత్తోటి ఇలా తిప్పేసుకున్నా కూడా నీట్గానే బ్లౌజ్ కటింగ్ హ్యాండ్ చేసుకోవచ్చు, ఎటువంటి స్కేలు లేకుండా కూడా. ఇప్పుడు ఇది మనం ఎక్స్ట్రా పొడవు పెంచామన్నమాట. ఎప్పుడైనా బ్లౌజ్కి పొడవు పెంచేటప్పుడు, బ్లౌజ్కైనా హ్యాండ్కైనా పొడవు పెంచేటప్పుడు ఇట్లా కింద వైపే మనం ఫస్టే స్టార్టింగ్లోనే పొడవు చూసుకోవాలి, పెంచుకోవాలి. తర్వాత మనకి కావాల్సిన బ్లౌజ్కున్న పొడవు కానీ హ్యాండ్కున్న పొడవు కానీ పెట్టుకోవాలి. అప్పుడే పర్ఫెక్ట్గా వచ్చిద్ది అనమాట. మనం ఫస్టే బ్లౌజ్కి ఉన్న పొడవు పెట్టేసి తర్వాత మనం ఎక్స్ట్రా తీసుకోవాలి అనుకుంటే మనకి సెట్ అవ్వదనమాట.
చేతులు లాగేయటం, ఖర్చు అనేది ఇట్లా లోపలికి లాక్కెళ్ళటం జరిగిద్ది. బ్లౌజ్ అప్పుడు హ్యాండ్ అనేది లోపలికి లాక్కెళ్తుంటుంది కింద వైపున. అలా లేకుండా ఫస్టే మనం పెంచాలనుకున్న పొడవు కింద మార్కింగ్ వేసుకొని వీడియోలో చూపించినట్టు కట్ చేసుకోండి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ అయితే కట్ చేద్దాం. ఈ బ్యాక్ పార్ట్ కోసం సేమ్ ఇలాగే మనం క్లాత్ను కొంచెం కిందకు జరుపుకున్నాం అంతే, వీడియోలో కనపడటం కోసం. ఇటువైపు అయితే హ్యాండ్స్ కట్ చేసాం కదా, అటువైపు వచ్చేసి బ్యాక్ పార్ట్ సేమ్ క్లాత్ ఎలాగుందో అలాగే పెట్టుకోవాలి. ఇప్పుడు జాకెట్ తిరిగేసుకొని ఖర్చులతో సహా ఒక మార్కింగ్ వేసుకోండి. ఇట్లా రెండేళ్ళు వెడల్పున ఒక మార్కింగ్ వేసుకోండి. రెండేళ్ళు వెడల్పు అయితే కరెక్ట్గా సరిపోయిద్ది. ఇప్పుడు వచ్చేసి మనకి చంకడౌన్ అనమాట. చంకడౌను కింద పైన ఖర్చులతో కలిపి ఎంత ఉందో ఒక పావించి ఎగస్ట్రా తీసేసుకోండి. కింద పావు పైన పావు ఉండేటట్టు మార్కింగ్ వేసుకోండి. ఉన్నదానికన్నా కూడా ఎగస్ట్రా ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోవాలి. అలాగే ఇప్పుడు అలా చంకడౌన్ అయిపోయింది కదా, ఇప్పుడు నెక్ అనమాట. ఫస్ట్ చంకడౌన్ అయితే చూసేసాం కదా. ఇప్పుడు సేమ్ ఇలాగే బ్లౌజ్ని పట్టుకొని కింద పావించు ఖర్చు కోసం వదిలేసి పైన పావించు ఖర్చు కోసం అప్పుడు ఒకే మార్కింగ్ పెట్టేసుకోండి. ఇప్పుడు బ్లౌజ్ ఇలాగే ఉంచేసి ఇట్లా బ్యాక్ పార్ట్లో డాట్ని పట్టుకుంటే కరెక్ట్గా షోల్డర్ మధ్యలోకి అనమాట. షోల్డర్ మధ్యలోకి అసలు పొడవు అనేది వచ్చేసిద్ది, ఎటు సాగకుండా. ఇప్పుడు దీన్ని స్ట్రైట్గా గీత కొట్టేద్దాం. పొడవు ఇంతవరకు ఉంది కాబట్టి ఈ పొడవు గీత పెట్టుకున్న కల్లి బ్లౌజ్ పొడవు అయితే ఇప్పుడు 16.5 వరకు వచ్చింది. 16 మన ఖర్చులు పోను 16 ఇంచులు అయితే ఉండిద్ది అనమాట బ్లౌజ్ వచ్చేసి. ఇప్పుడు ఇది 35 సైజు కాబట్టి నార్మల్గా వర్క్ బ్లౌజ్ ఆదికిచ్చారు. వర్క్ బ్లౌజ్ నెక్కుతో కొలుచుకుంటే ఎక్కువ అయిపోయిద్ది అనమాట. అందుకని నేను తక్కువ పెట్టి చూస్తున్నాను. 5.5 ఇంచులు అయితే పెట్టాను ఫుల్ షోల్డర్కి. ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.5 ఇంచులు నెక్ వెడల్పు పెట్టేసి అదిగో చూడండి ఫుల్ షోల్డర్ అనమాట. ఇలా 5.5 ఇంచులకు పెట్టి ఇక్కడ కూడా అలాగే మార్కింగ్ వేసుకోండి, ఒక పావించు యువతలకు పెట్టేసుకొని ఇప్పుడు దీన్ని ఎల్ షేప్ తీసేయండి. ఇప్పుడు చంకడౌన్లో కలిపేస్తే ఇట్లా మనకి ఎల్ షేప్ అని వచ్చేది. ఇక్కడ ఒక 1 ఇంచు మార్కింగ్ వేసుకొని కార్నర్లో ఇలా రౌండ్గా తిప్పేసేయండి. ఇలా రౌండ్ తిప్పేసినప్పుడు మనకి అది ఎక్స్ట్రా ఖర్చు కోసం అనమాట. మనం ఇంకా ఎక్స్ట్రా కావాలనుకుంటే పెట్టుకోవాలి, కానీ సరిపోయిద్ది. ఇప్పుడు మనం చంక రౌండ్ అనేది కరెక్ట్గా ఉందా లేదా, ఇప్పుడు ఈ ఫుల్ షోల్డర్ సరిపోయిద్దా లేదా, పెద్ద సైజు బ్లౌజ్ కదా, మనం 5.5 ఇంచులు అయితే పెట్టాము. ఇప్పుడు మనకి చంక రౌండ్ తెలిసిపోయిద్ది అనమాట. మనం బ్లౌజ్ అనేది కరెక్ట్గా మార్కింగ్ వేసామా లేదా, నెక్ వెడల్పు కరెక్ట్గా తీసుకున్నామా లేదా అని ఇక్కడ ఈ చంకర మార్కింగ్ వేసుకున్నప్పుడే మనకు తెలిసిపోయిద్ది అనమాట. పైన షోల్డర్ జాయింట్ కోసం వదిలేసి చూడండి ఎంత మిగిలిపోయిందో, ఒక 1 ఇంచ్ అయితే మనకి తేడా వస్తుంది. ఇలా ఉన్నప్పుడు అసలు కట్ చేయకూడదు అనమాట. అలాగే ఇప్పుడు నెక్ వెడల్పు కూడా చూద్దాము. ఇప్పుడు దీంట్లో మనం ఫుల్ షోల్డర్ పెట్టిన దానికి ఆ ఎల్ షేప్ తీసి చంక రౌండ్ చూసిన దానికైతే తప్పు అయితే ఉందన్నమాట. ఇప్పుడు ఆ తప్పును కూడా మనం కరెక్ట్ చేయాలి. ఒకవేళ ఇటువైపు కూడా మనం మార్కింగ్ వేసి ఇటువైపు కూడా తేడా వచ్చిందా లేదా అని చూద్దాం. ఇట్లా దీనికి కూడా ఇట్లా ఎల్ షేప్ ఇచ్చేసి ఆది బ్లౌజ్ తోటి షోల్డర్ ఎంత ఉందో అంత షోల్డర్ పెట్టుకొని మిగిలిందనేది నెక్ వెడల్పు కోసం అనమాట ఎప్పుడైనా సరే. ఇప్పుడు ఇక్కడ రౌండ్గా చేసాం కదా, ఈ రౌండ్ని మనం చూసుకుందాం ఆది బ్లౌజ్కి నెక్ వెడల్పు ఎంత ఉందో. ఇప్పుడు మనం నెక్ వెడల్పు పైపింగ్ వేసిన వాటికి కొలుస్తాం కదా, పైపింగ్ వేసిన బ్లౌజు సాగిపోదు అని. ఇప్పుడు ఇది మనం కుట్టేది నార్మల్ బ్లౌజ్ అనమాట. దీనికి కుట్టే బ్లౌజ్కి పైపింగ్ వేయము. అలాగే వర్క్ బ్లౌజ్ కూడా ఇంక అంతకన్నా సాగదు కదా. ఆ వర్క్ బ్లౌజ్కి అయితే 24 ఇంచుల వెడల్పు అయితే ఉంది. ఇప్పుడు మనకిది 20 ఇంచులు మాత్రమే వచ్చింది. ఇప్పుడు ఇటు 20 ఇంచులు వచ్చింది, ఇంకా ఇటు 4 ఇంచులు వెడల్పు అయితే రావాలి. ఇప్పుడు ఇటు తప్పు ఉంది, అటు తప్పు ఉందన్నమాట. చూడండి 10 ఇంచులు మాత్రమే వచ్చింది. అంటే ఇప్పుడు డబల్ మడత మీద ఉంది కాబట్టి మనకి 20 ఇంచులు వచ్చింది. ఇప్పుడు మనకి ఇటువైపు తప్పే అటువైపు తప్పే ఉంది. మళ్ళీ పొరపాటు ఉందేమోనని చూస్తున్నా చూడండి, మళ్ళీ అలాగే వచ్చింది. ఎందుకంటే మనం వేసింది తప్పు కాబట్టి. ఇలా చూసుకోండి, మీకు బ్లౌజులు అనేది చంకల ముడతలు రావటం అలా ఏమీ ఉండదు. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు 5.5 పెట్టాం కదా, ఇప్పుడు 6 ఇంచులకి మార్కింగ్ వేస్తున్నా చూడండి. 6 ఇంచులకి ఇట్లా మార్కింగ్ వేసుకోండి, ఎల్ షేప్ చేయాలి మళ్ళీ. ఇప్పుడు అది అందులో గీత కొట్టేస్తున్నా. ఇప్పుడు మళ్ళీ 1 ఇంచు కార్నర్కి దీన్ని ఇలా రౌండ్ తీసేసుకోండి. ఇప్పుడు మనకి ఇప్పుడు కొత్తగా వేసిన మార్కింగ్ చూడండి. ఇప్పుడు మళ్ళీ చంక రౌండ్ అనేది కొలుచుకుందాం పైన షోల్డర్ జాయింట్ కోసం. అలాగే ఇప్పుడు చూడండి కరెక్ట్గా అయితే సరిపోయింది.
ఎక్కువ తక్కువ లేకుండా సమానంగా అయితే వచ్చేసింది. ఇప్పుడు మళ్ళీ మనం షోల్డర్ దగ్గరకు వద్దాం. షోల్డర్ కూడా మనం మార్చాలి, అలాగే నెక్ వెడల్పు కూడా మార్చాలి. ఇప్పుడు షోల్డర్ అది చూసుకొని ఇప్పుడు నెక్ కూడా మనకి వెడల్పు జరిగిందనమాట. ఇప్పుడు ఎంత గ్యాప్ ఉంది, షోల్డర్ దగ్గర మాత్రం ఎక్కువగా వెడల్పు చేయొద్దు. కిందకి వెళ్ళిన తర్వాత కొంచెం వెడల్పు చేసుకోండి కావాలంటే, వాళ్ళు వేసుకునే నెక్ వెడల్పుని బట్టి. ఇక్కడ మాత్రం ఇంకెక్కువ తీయొద్దు. ఇలా ఇప్పుడు మళ్ళీ మనం నెక్ రౌండ్ అయితే కొలుద్దాం. ఇప్పుడు మనకు వచ్చేసి 11 ఇంచులు అయితే వచ్చింది. ఇప్పుడు 1 ఇంచ్ అయితే మనకు పెరిగింది. 1 అంటే 11 11 22 ఇంచులు అయితే మనకి వచ్చేసింది. ఇప్పుడు మనం ఈ కుట్టే బ్లౌజ్కి పైపింగ్ వెయ్యం కాబట్టి మనకి ఆది బ్లౌజ్ కన్నా ఒక 2 ఇంచులు అనేది తక్కువే ఉండాలి. మడత మీద 1 ఇంచు తక్కువ ఉండాలి. మనం మడత తీసినప్పుడు రెండు వైపులా రౌండ్ వచ్చింది కాబట్టి 2 ఇంచులు తక్కువైతే ఉండాలి. నేను మళ్ళీ కొలుస్తున్న డౌట్ వచ్చి చూడండి. ఇప్పుడు మనకి ఇదైతే సరిపోయిద్ది. మనం పైపింగ్ వేయకపోతే నెక్ అనేది మనం కుట్టిన తర్వాత అయినా బ్లౌజు వాళ్ళు వేసుకున్న తర్వాత అయినా కూడా సాగిద్ది అనమాట. పైపింగ్ వేస్తే మాత్రం కంపల్సరీగా నెక్ వెడల్పు ఎంత ఉందో అంత అయితే కంపల్సరీ తీసుకోవాలి. ఇప్పుడు మనకి కరెక్ట్ మెజర్మెంట్ అయితే వచ్చింది. ఈ ప్రకారం మీరు బ్లౌజ్ కట్ చేయండి, చంకలో ముడతలు రావు. అలాగే బ్లౌజ్ అనేది కరెక్ట్గా సెట్ అయ్యిద్ది. నెక్ వెడల్పైనా షోల్డర్ అయినా చంక రౌండ్ అయినా మనకి కరెక్ట్గా వచ్చింది అనమాట. మనం ఫస్ట్ వేసిన మార్కింగ్ కాకుండా సెకండ్ వేసిన మార్కింగ్ కరెక్ట్. దాని ప్రకారం ఇలా కట్ చేసుకుందాం. అయిపోయింది. బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ మనం బ్యాక్ పార్ట్కి ఇలా క్రాస్గా అయితే కొంచెం ఒక 1 ఇంచ్ అయితే కట్ చేసేయండి. ఎప్పుడైనా 15 ఇంచులు 14 ఇంచుల కన్నా పైన ఉన్న బ్లౌజ్కి కంపల్సరీ ఈ చంక డౌన్ వైపు ఒక 1 ఇంచ్ అయితే తగ్గించండి. మనం ఖర్చుల కోసం మనం సైడ్ జాయింట్లు వేసినాక ఎంతవరకు అయితే ఖర్చు వస్తుందో అంతవరకే కట్ చేయాలి. మనం మొత్తం కట్ చేయకూడదు. ఒక్క 1 ఇంచు వెడల్పుతోటి ఇట్లా కట్ చేయటం వల్ల ఈ ఖర్చు అనేది బయటకు కనిపించకుండా ఉంటుంది. బ్లౌజులు పొడవు ఎప్పుడైతే ఎక్కువగా ఉంటాయో ఆ పొడవు ఎక్కువ ఉన్న బ్లౌజ్కి అలా కట్ చేసుకోవాలి. మామూలు 12 ఇంచులు 13 ఇంచుల బ్లౌజ్కి అయితే అవసరం ఉండదు. ఇప్పుడు cross cutting blouse front part అనమాట. కంపల్సరీ నేను ఎక్కువగా మా దగ్గర ఎక్కువ క్రాస్ కటింగే వాడతారనమాట.
ఇప్పుడు ఇలా క్రాస్గా వేసుకోవాలి. మనం క్రాస్ వేసుకునే దాంట్లోనే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది ఫ్రంట్ పార్ట్ వచ్చేసిద్ది అనమాట. ఒక్కోసారి క్లాత్ అడ్జస్ట్మెంట్ కోసం అటు ఇటు కొంచెం మార్పిస్తూ ఉంటాం కదా, అప్పుడు మార్పిచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. బ్లౌజు ఫ్రంట్ పార్ట్ కోసం కరెక్ట్గా సెట్ అవుతుందా లేదా అని చూసుకొని వీలైతేనే కట్ చేయాలి. లేకుంటే కొంచెం జాయింట్లు వేసి అయినా సరే క్లాత్ క్రాస్గా వేసుకొని కట్ చేసుకోండి. ఇలా బ్యాక్ పార్ట్ని ఇలా పెట్టేసి మనం మార్కింగ్ వేసుకుంటే షోల్డర్ వైపు, సైడ్ జాయింట్ల వైపు, ఇట్లా నెక్ వైపు మొత్తం అనేది ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత కంపల్సరీ కింద నుంచి చూసుకోండి. షేప్ పట్టి హైట్ కింద నుంచి చూసుకోవాలి. మనం కింద 1 ఇంచ్ కట్ చేసాం కదా, అది కట్ చేసిందే దాన్ని వదిలేసేయాలి, ఉన్న వరకే మనం చూసుకోవాలి. ఇప్పుడు షేప్ పట్టి హైట్ ఎంత అయితే ఉందో అంతైతే మనం బ్యాక్ పార్ట్ని మడత పెట్టేసేయండి. మడత పెట్టేసి ఇట్లా స్ట్రైట్గా ఒక గీత కొట్టేసేయండి. షేప్ బెల్ట్ హైట్ని చెక్ చేసుకుంటే ఆ హైట్ ఎంత ఉందో అంత అయితే క్లాత్ మడుచుకోవాలి. ఇప్పుడు మెయిన్ డాట్ పొడవు అస్సలు సాగదీయకూడదు. మనం ఎంత సాగదీస్తే అంత వచ్చేసిద్ది అనమాట. అది అలా సాగదీయకుండా నార్మల్గా చూసుకోవాలి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ తీసేసి ఇలా ఫ్రంట్ లోతు కంపల్సరీ గుర్తుపెట్టుకొని ఫ్రంట్ లోతు అయితే తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం ముందు నెక్కు రౌండ్ చూసుకోలేదు కదా, ముందు నెక్కు ఇలా రౌండ్ హైట్ చెక్ చేసుకొని హుక్సులు పట్టీ వైపు మాత్రమే చూసుకోవాలి. ఇలా రౌండ్గా మార్కింగ్ వేసుకోండి. ఈ నెక్ రౌండ్ మార్కింగ్ వేసేటప్పుడు మనకి చెస్ట్ అనేది పట్టేయకుండా చూసుకోండి. ఒక 1.5 ఇంచులు అయితే వదిలేసి ఇప్పుడు మనం ఉక్సులు పట్టి హైట్ను కూడా మార్కింగ్ వేసుకోవాలి. పైన 1.5 ఇంచులు వదిలిపెట్టేస్తే మనకి డాట్ వేయటానికి, పట్టీ వేయటానికి అన్నిటికీ సరిపోయిద్ది. ఇలా మెయిన్ డాట్ పొడవుని, షేప్ బెల్ట్ హైట్ని, ఇట్లా ఉక్సులు పట్టి హైట్ని మూడు చెక్ చేసుకున్నాక ఈ మూడింటిని కలిపి రౌండ్గా ఇలా గీసుకోవాలి. ఇది ఇలా క్రాస్గా దాంట్లో కలిపేసి అక్కడి నుంచి అటు స్ట్రైట్గా వచ్చేసిద్ది అనమాట. ఇప్పుడు మనం ఇంకా ఈ మార్కింగ్ మీదే కట్ చేసుకుందాం.
అయితే మార్కింగ్ వేసేటప్పుడు నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా, మనం బ్యాక్ పార్ట్ కంపల్సరీగా నీట్గా కట్ చేసుకోవాలి. బాడీ మెజర్మెంట్ ప్రకారం కట్ చేసుకుంటేనే మనకి ఎక్కడ ముడతలు అనేవి రాకుండా ఫ్రంట్ పార్ట్లో కూడా నీట్గా వచ్చేసిద్ది కటింగు. ఇలా చంక లోతు వైపు, చంక రౌండ్ వైపు మాత్రం మనం వేసిన మార్కింగ్ కనిపించకూడదు ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు. బ్యాక్ పార్ట్లో ఎంతైతే మనకి మార్కింగ్ కనపడిద్దో ఫ్రంట్ పార్ట్లో అలా మార్కింగ్ కనపడకుండా చంకలోతు వైపు కట్ చేసుకోవాలి బ్లౌజ్ ఎప్పుడైనా. ఎందుకంటే మనం మార్కింగ్ వేసేటప్పుడు దానికి బయట వైపునే మార్కింగ్ పడిద్ది కదా. ఇట్లా క్రాస్గా ఫ్రంట్ పార్ట్ కూడా మార్కింగ్ అయిపోయింది. ఇప్పుడు మనకి back part, hands, front part మూడైతే కట్ చేసేసాము. ఇప్పుడు మనం ఒరిజినల్ క్లాత్ కూడా కట్ చేయాలి. ఒరిజినల్ క్లాత్లో కూడా మనకి చేతులకు అనేవి చంకపీలికలు పడకుండా కట్ చేసుకుంటామన్నారు. ఎప్పుడైనా నెక్ వెడల్పు అనేది కరెక్ట్గా సరిపోతే బ్లౌజు నీట్గా కుదిరిద్ది అనమాట. నెక్ వెడల్పు అనేది కంపల్సరీ చూసుకోవాలి. ఫ్రంట్ బ్యాక్ రౌండ్ ఇలాగా మార్కింగ్ పెట్టినప్పుడు మనకి ఇందాక చెప్పాను కదా, ఆ మార్కింగ్ పక్కన గీత పడింది కాబట్టి మనం ఆ మార్కింగ్ కనపడకుండా కట్ చేసుకోవాలి. అప్పుడు మనకి ఎక్కువ రాకుండా తక్కువ రాకుండా సమానంగా కట్ చేసినట్టు అనమాట హ్యాండ్స్. ఇప్పుడు మనం ఒరిజినల్ క్లాత్ అయితే కట్ చేద్దాం. ఈ ఒరిజినల్ క్లాత్ కూడా మనకి చంక పీలికలు అయితే అస్సలు పడకూడదన్నారు. ఇలాంటి వాటికి పడకపోవటమే నయ్యం, ఎందుకంటే కుట్లు అనేవి పిగిలిపోతాయండి ఈ బ్లౌజులకు వచ్చేసి. ఇప్పుడు అంచులు రెండు వైపులా ఒకేలా ఉన్నాయి. ఇప్పుడు రెండు వైపులా అంచులు ఒకేలా ఉన్నప్పుడు ఇలా కట్ చేశారంటే ముక్కలు చంక పీలికలు అనేవి పడకుండా ఉంటాయి. ఇప్పుడు ఆ రెండు అంచులను కలిపి ఇట్లా మడతేస్తే మనకి లైనింగ్ ఆల్రెడీ మెజర్మెంట్ ప్రకారం కట్ చేసాం కదా, దాని ప్రకారం ఇలా దీని మీద పెట్టేసుకోండి. మనకి రెండు వైపులా అంచు ఒకేలా ఉన్నప్పుడు ఇలా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేయటం వల్ల చంక పీలికలు పడకుండా ఉంటాయి.
మధ్యలో ఒక ఘాటు ఇచ్చేసేయండి షోల్డర్ దగ్గర. ఇప్పుడు వచ్చేసి దీనికి ఒక డిజైన్ ఉందండి, పికాకో డిజైన్. ఆ డిజైన్ అనేది ఇప్పుడు మనకి నీట్గా కనపడేటట్టు కట్ చేసుకోవాలి. దానికోసం మళ్ళీ క్లాత్ని ఇటు తిప్పుతున్నాను. ఇటు తిప్పేసి మనకి పికాకో ఆకారం బాగా కనపడే ఎటువైపు అయితే మనకి డిజైన్ కనపడిద్దో అటువైపునైతే మళ్ళీ నేను కట్ చేస్తున్నా బ్యాక్ పార్ట్ పెట్టి. కంపల్సరీ డిజైన్ చూసుకోవాలి కట్ చేసేటప్పుడు. బ్యాక్ పార్ట్కి హ్యాండ్స్కి కంపల్సరీ డిజైన్ అనేది చూసుకోండి. ఫ్రంట్ పార్ట్లో మనం క్రాస్గా వేస్తాం కాబట్టి అది ఎటువైపు ఉన్నా కూడా బాగానే ఉంటుంది. ఇట్లా బ్యాక్ పార్ట్కి హ్యాండ్స్కి మాత్రం కరెక్ట్గా చూసుకోండి. ఈ డిజైన్లు మాత్రం కంపల్సరీ ప్రతి దాంట్లో ఏదో ఒక డిజైన్ ఉంటుంది. ఆ డిజైన్ని బట్టి మనం ఫాలో అవ్వాలి. వర్క్ బ్లౌజులు కూడా ఈ డిజైన్ని బట్టే బ్లౌజులకు వర్క్ అనేది వేస్తున్నారు. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ తీయటం కష్టమైపోయింది. క్లాత్ అనేది చాలా తక్కువ ఉంది. అలాంటప్పుడు అమ్మో ఎలా కుట్టాలి ఈ బ్లౌజ్ అని అనుకోవద్దు. మనకి షోల్డర్ దగ్గర ఇటు పింక్ కలర్ కనపడుతుంది కదా, ఆ పింక్ కలర్ అనేది మనకి లెఫ్ట్ సైడ్ వెళ్ళేటట్టు క్లాత్ వేసుకోండి. ఎప్పుడైనా మనకి క్రాసులు పోయిన డిజైన్ వచ్చినా ఏదైనా సరే ఈ క్లాత్ అనేది లెఫ్ట్ సైడ్ వెళ్ళేటట్టు చూసి మార్కింగ్లో పెట్టుకోండి. ఇప్పుడు ఎంతవరకు ముక్కలు పడతాయో చూడాలి. ఇలా ఉన్నదానికన్నా కూడా కొంచెం ఎక్స్ట్రా ఉంచి కట్ చేసుకోండి. మనం లైనింగ్ దానిపైన పెట్టాం కదా, ఇలా అయితే కట్ చేస్తున్నా. మొత్తం కట్ చేస్తే కానీ ఎంత ముక్కలు పడతాయో తెలియదు. అది అబ్బా పర్వాలా, కొంచెమే ముక్కలు పడతాయి. కొంచెమైనా చిన్న ముక్క అనమాట. ఇది మళ్ళీ మీకు కుట్టే వీడియోలో నేనైతే ఇది చూపిస్తాను. దీనికి జాయింట్లు ఎలా వేసాను. ఇప్పుడు హ్యాండ్స్కి ఇట్లా రెండు ఒకవైపు వేసాం కదా, ఒక హ్యాండ్కి ఏమో ఆ పికాకు కింద వైపు ఉంటుంది, ఒక హ్యాండ్కి ఏమో పైకి ఉంటుంది అనమాట. అది నేను ఎలా కుడతానో మళ్ళీ స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను. ఇది చూసిన వాళ్ళు అది కూడా చూడండి. ఇట్లా జాయింట్లు వేయడానికైతే అస్సలు భయపడద్దు బ్లౌజ్కి. మన ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ అనేది సమానంగా నీట్గా కట్ చేసుకుంటే ఒరిజినల్ క్లాత్ అనేది మనం ఎలా ఉన్నా కూడా మనం బ్లౌజ్ కుట్టేసేయచ్చు. అస్సలు జాయింట్లు వేయటానికైతే భయపడద్దు. అయితే ఆ జాయింట్లు వేసేదానికి కూడా మన క్లాత్ మంచిదై ఉండాలి. క్లాత్ మంచిగా లేకపోతే మనం వేసిన జాయింట్లు అనేవి పిగిలిపోతాయి. అలాంటి క్లాత్లను చూసి కూడా మనం ఆలోచించి కట్ చేయాలి ఎప్పుడైనా.
కొన్ని క్లాతులు చూడగానే అర్థమవుతాయి కదా, కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే అవన్నీ గుర్తుపెట్టుకోండి. మనకి క్లాత్ని దృష్టి పెట్టుకోవాలి. అలాగే మనకి ఆదికిచ్చే బ్లౌజ్ని ఏం బ్లౌజ్ ఇచ్చారు, మనకి కుట్టడానికి ఏది ఉంది, మనం ఈ క్లాత్ కుడితే ఇది నెక్కుకి ఈ బ్లౌజ్కు ఉన్నంత పెడితే సరిపోయిద్దా, తక్కువ అయిద్దా, ఎక్కువ అవుతుందా అని చెప్పి చూసుకోవాలి. లేకపోతే కొంచెం చిన్న చిన్న మార్పులు అయితే వస్తాయి అన్నమాట. అయినా కూడా ఏమి ఇబ్బంది పడాల్సిన పని ఏమీ లేదు, అన్నీ సరిచేసుకోవచ్చు మళ్ళీ తర్వాత. ఒక్కసారి కుడితేనే కదా మనకి అర్థమయ్యేది, చెప్తూ ఉంటే అట్లాగే ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి కుట్టుకోండి, మీకు వచ్చిన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మీకు అనుభవాలు అవుతాయి అన్నమాట. మనం జాయింట్లు వేయాలి, అతుకులు వేసి కుట్టాలి, లేట్ అవుతుంది అని అస్సలు అనుకోవద్దు. మనకి లేట్ అయినా ఇబ్బంది ఏమీ ఉండదు, కాస్త ఆలస్యం అయిద్దంతే, పని అయితే వచ్చేసిద్ది. ఒక పనికి ఒక్కొక్క అనుభవం వచ్చేసిద్ది అనమాట. ఎప్పుడైనా ఇప్పటికీ కూడా ఇన్ని సంవత్సరాల నుంచి కుడుతున్నా కూడా కొత్త అనుభవాలు వస్తూనే ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.